హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటి వాళ్ళకి ఒక మంచి శుభవార్తనైతే తెలియజేస్తున్నానండి. అది ఏంటి అంటే, సొంత ఇల్లు లేని వాళ్ళకి మన ప్రభుత్వం మ్యానుఫ్యాక్చర్ ద్వారా సొంత ఇల్లునైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. కూటమి ప్రభుత్వం ఒక భారీ శుభవార్తనైతే తెలియజేసింది. ఇల్లు లేని వారికి మన కూటమి ప్రభుత్వము ఇల్లు అనేది కట్టిస్తామని చెప్పి తెలియజేయడం అయితే జరిగిందండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పట్టాను రద్దు చేస్తారా లేదా అలానే కంటిన్యూ చేస్తారా అనేది ఈ వీడియోలో మనం అయితే తెలుసుకుందాము. అయితే ఎవరెవరికి ఇళ్ల పట్టాలు ఇస్తారు, ఎవరెవరికి రద్దు చేస్తారు అని చెప్పి ఈ వీడియోలో అయితే మనం క్లారిటీగా అయితే తెలుసుకుందాము. అయితే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. మన ఛానల్ని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనం దీంతో పాటు మన సొంత ఇంటి కోసం ఎటువంటి డాక్యుమెంట్స్ ఉండాలి, టిడ్కో ఇళ్ళ గురించి కూడా మనం అయితే ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అయితే మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మనకి ఎటువంటి గవర్నమెంట్ నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా ముందుగా మీకైతే తెలియజేయడం అయితే జరుగుతుందండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. అయితే మనం ముందుగా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటి వాళ్ళందరికీ మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇల్లు అనేది కట్టిస్తారని చెప్పి మాట ఇవ్వడం అయితే జరిగిందండి. ఇల్లు లేని వారికైతే ఇళ్ళను అనేది కట్టిస్తారు. గతంలో ఇందిరమ్మ కాలనీ అని చెప్పి ఉండింది కదండి, వాళ్ళకైతే ఇల్లు అనేది కట్టివ్వరండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లునైతే కూడా కట్టివ్వరండి. అయితే ప్రభుత్వం నుంచి ఎటువంటి ఇళ్ళనైనా కూడా తీసుకోకుండా ఉంటారు కదండి, వాళ్ళకైతే ఈ ఇల్లు అనేది కట్టిస్తారు. అయితే దీనికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనేది ఇప్పుడైతే తెలుసుకుందాము. దీనికి ఎవరెవరు అర్హులంటే ఏపీ రాష్ట్రానికి చెందిన వారైతేనే దీనికి అర్హులు. ఇకపోతే ఇళ్ల స్థలం ఇచ్చి ఇల్లు అనేది కట్టిస్తారండి. దీంతో పాటు తెల్ల రేషన్ కార్డు కూడా ఉండాలి. అలా అయితేనే ఇళ్ల స్థలం అనేది ఇస్తారు. ఇకపోతే గవర్నమెంట్ జాబ్ చేస్తారు కదండి, వాళ్ళకైతే ఈ స్థలాలు అనేది రాదండి. ఇంకోటి ఏంటంటే income tax కట్టే వాళ్ళు ఉంటారు కదండి, ఎక్కువ ఆదాయం వస్తూ income tax కట్టే వాళ్ళు ఉంటారు కదండి, వీళ్ళకైనా కూడా ఈ ఇళ్ల స్థలం అనేది రాదండి. దీనికి అనర్హులు వీళ్ళందరూ. మీరు గనక పట్టణ ప్రాంతంలో గనక ఉంటే 1,50,000 గనక తీసుకొస్తూ ఉంటే, అదే విధంగా గ్రామీణ ప్రాంతంలో గనక ఉంటే 1,20,000 గనక వస్తూ ఉంటే వీళ్ళైతే ఇళ్ల స్థలానికి అర్హులు. అయితే గతంలో వాళ్ళు 2 సెంట్లు అయితే ఇచ్చేవారండి. ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్లు, అదే పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి 2 సెంట్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.
అయితే వైసీపీ ప్రభుత్వంలో 2,80,000 అయితే ఇచ్చేవారండి. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో, టీడీపీ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో 5 లక్షలు ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే మీకు ఇల్లు కట్టుకునే దానికి ఇసుక అయితే ఫ్రీగా అయితే ఇస్తారండి. మీకు రవాణా ఖర్చు మాత్రమే పెట్టుకుంటే చాలు. ఓకేనా అండి? రవాణా ఖర్చు పెట్టుకుంటే చాలండి. మీకు ఇసుక అనేది ఫ్రీగా ఇస్తారు. అదే మీకు సొంత బండ్లు ఉన్నాయనుకోండి, ఆ రవాణా ఖర్చు కూడా మీకు అనేది తగ్గుతుంది. మీకు ఇసుక అనేది ఫ్రీగా అయితే ఇస్తారు. మనము ఎటువంటి ఇబ్బంది పడకుండా వార్డు సేవక్, గ్రామ సేవక్ అనే వాళ్ళైతే వస్తారండి. వాళ్ళు ఇంటి వద్దకే వచ్చి మన దరఖాస్తుని అప్లై చేయించుకోవచ్చు. ఓకేనా అండి? వాళ్ళు కనుక వస్తే మన దరఖాస్తు అప్లై చేసుకొని మనం దీనికి ఇళ్ల స్థలానికి, కొత్తగా ఇళ్ల స్థలానికి అయితే దరఖాస్తు అయితే పెట్టుకోవచ్చు. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి ఇళ్ల స్థలాలు ఇచ్చారు కదండి. ఆ ఇళ్ల స్థలాలు ఇల్లు కట్టుకోకుండా అలానే ఖాళీ స్థలం కనుక ఉంటుందనుకోండి, వాళ్ళకైతే ఇదైతే మంజూరు అవ్వదండి. మనం ఇల్లు కట్టుకోకుండా ఇల్లు స్థలం కనుక ఉండి ఇలా అయితే వాళ్ళకైతే దరఖాస్తు అయితే అవ్వదండి. మళ్ళీ వీళ్ళు దరఖాస్తు అనేది పెట్టుకోవాలి. ఇల్లు కనుక కట్టుకొని ఉండి ఖాళీగా ఉంటే వాళ్ళకైతే రద్దు అయితే చేయరండి. వాళ్ళని కంటిన్యూ అయితే చేస్తారు ఇల్లు కట్టుకోమని చెప్పి. మీరు ఎంతవరకు గనక కట్టి ఉంటే, ఒక బిల్లు కనుక తీసుకో ఉంటే మళ్ళీ ఆ కంటిన్యూ అనేది చేస్తారు. ఇకపోతే టిడ్కో ఇళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఈ టిడ్కో ఇళ్ళ గురించి అయితే కొంతమంది 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 50,000, 20,000 అలా కట్టున్నాము, ఇలా ఎలా అని చెప్పి అనుకుంటున్నారు కదండి. మీకైతే ఒక డౌట్ వస్తుంది కదండి. ఆ డౌట్ అనేది క్లారిటీ అయితే చేసుకోవచ్చు. మీరు గనక ఆ ఇంట్లోనే ఉంటే ఆ ఇంట్లోనే కొనసాగించవచ్చండి. అయితే కొత్త ఇంటికి దరఖాస్తు చేసుకునే వారైతే ఇవన్నీ పెట్టుకోవాలి. ఆధారు, రేస్ట్, ఇన్కమ్, క్యాస్ట్ ఇవన్నీ పెట్టుకో ఉండాలని, పైవన్నీ షరతులు అన్నీ చూసుకొని ఉండాలి. ఇకపోతే భూముల గురించి మాట్లాడుకుందాం. మీకు గనక భూమి మాగాని గనక 5 ఎకరాలు గనక ఉంటే వాళ్ళకైతే ఇళ్ల పట్టాలనేది ఇవ్వరండి. సరేనా? మీకు 3 సెంట్లు అనేది ఉండాలి. ఓకేనా అండి? 3 సెంట్లు కనుక ఉంటే మీకు ఇల్లు అనేది శాంక్షన్ అయితే అవుతుంది. ఇందులో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ప్లీజ్ మన ఛానల్ని కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని మీకు ఎప్పటికప్పుడు అయితే తెలియజేస్తూనే ఉంటాను. ఓకేనా అండి? మన ఛానల్ని అయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.